నిజంగా పైనున్న రామారావు గారు, పైనున్న కృష్ణ గారు, అప్పుడు ఈనాడని తీశాడు రామారావు గారి మీద. ఈరోజు రామారావు గారు పైనుంచి కూడా నన్ను ఎలా మోసం చేశాడో, ప్రజలు ఎలా మోసం చేశాడో ఈరోజు ఈ సినిమా చూసిన ఆయన ఆనందపడి ఉంటారు రామారావు గారు పైనుంచి. ఖచ్చితంగా ఈ సినిమాలో సన్నివేశాలన్నీ కూడా మనిషిని మన హార్ట్ తాకినట్టుగా, నిజంగా హీరో అంటే 4 డ్యాన్సులు 4 ఫైట్లు చేసి హీరో అయిపోతాడు. కానీ రాజకీయ నాయకుడికి ఎన్ని లక్షల జనాలు రావాలంటే ఎంత కష్టపడాలి. జైల్లో ఆయన కొనుక్కున్న సన్నివేశం చూస్తే కన్నీళ్ళు వచ్చినాయి. నిజంగా ఎంత సుఖంగా ఉండే జగన్మోహన్ రెడ్డి ఎంత కష్టాలు పడ్డారు. అయినా ఈ దేశాన్ని ఉన్న రాజకీయం సోనియా గాంధీ ఎదిరించి నిలబడి ఆయన ఏదైతే తండ్రి మాట ఇచ్చినాడో ఆ మాటని తప్పకుండా ఈరోజు అన్ని పథకాలు కూడా చేస్తూ ఉన్నాడు. సినిమా తీసిన డైరెక్టర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సినిమా చాలా అసలుకి సినిమా చూసినంతసేపు ఇంకా ఏం జరుగుతుంది ఇంకేం జరుగుతుందనే సన్నివేశాలు వచ్చినాయి. ఇది సూపర్ హిట్ అయింది, డబుల్ హిట్ అయింది. యాత్ర 1 కన్నా yatra 2 ఇంకా కూడా బాగుంది. కాబట్టి రాష్ట్రం నుండే పార్టీ సభ్యులు, అదేవిధంగా ప్రజలు అందరూ కూడా ఈరోజు మనం ఫస్ట్ దేవుడు రాజశేఖర రెడ్డి, రెండో దేవుడిగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ సినిమాలు చూసినాక మాకు చాలా ఫీలింగ్ అయింది. కాబట్టి ఈ సినిమా ఇంకా రేపు నుంచి అందరూ ప్రజలు చూసేదానికి అవకాశం ఉందని తెలియజేసుకుంటున్నాను. నమస్తే, జై జగనన్న, జై జై జగన్.
ఈరోజు yatra 2 పిక్చర్ చూస్తుంటే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగనన్న పైన జరిగిన కుట్రలు, అన్ని పార్టీలు కలిసిపోయి కూడా ఆయనని ఎట్లా తొక్కేయాలని చెప్పి రాజకీయంగా లేకుండా చేయాలని చెప్పి చేసినాయో చాలా ఇమోషనల్గా చూపించడం జరిగింది. ప్రతి ఒక్క సీను కూడా నిజం, దాంట్లో ఎక్కడ కూడా తప్పు కానీ లేదంటే ఏదో ఎలివేట్ చేయడానికి కానీ లేకుండా వాస్తవాలకి దగ్గరగా చూపించినందుకు మాహి గారికి వాళ్ళ టీంని నేను అభినందనలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే 2011 నుంచి నా ప్రయాణం కూడా జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంది కాబట్టి ఆయన ప్రతి అడుగులో కూడా మేము కష్టం చూసినాం. ఆయన 14లో గెలవనప్పుడు కూడా 18 సీట్లు పోటీ చేసినప్పుడు కూడా, ఆయనకు జైలుకి పంపించినప్పుడు కూడా, జైలు నుంచి ఆయన రిటర్న్ లోటస్ పాండ్కు వెళ్తున్నప్పుడు కూడా, అంటే ప్రతిదీ కూడా ఒక హీరోస్ welcome ఏదైతే ఉండిందో ఆయనకు ఎప్పుడు కూడా నిత్యం కూడా లక్షలాది కోట్లాది మంది ఏదైతే ఆయన కోసం వచ్చారో ఆ 9 సంవత్సరాల్లో ఆయనకు రాజశేఖర రెడ్డి బిడ్డగా ఏ రకంగా అయితే ఆదరించారో ఆయన అదే విధంగా కూడా మాట పైన నిలబడి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతమంది శత్రువులు ఏకమైపోయినా ఆయన మాత్రము నమ్ముకున్న సిద్ధాంతానికి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ఎలా ముందుకు వెళ్ళారని చెప్పి చాలా చక్కగా ఈ పిక్చర్లో చూపించడం జరిగింది. కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అలాగే యావత్ ప్రపంచంలో ఉండే తెలుగు ప్రజలకు కోరుకుంటున్నా, it's a must watch picture. ఎందుకంటే ఒక నాయకుడు ఎలా ఉండాలి, అతను ఎలా నడవాలి, ఎలా నడిపించాలి, ఎలా ఓడిపోయినప్పుడు ఉండాలి, ఎలా గెలిచిన తర్వాత ఉండాలని చెప్పి చూపించిన పిక్చర్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.